chicken biryani ఎంతమందికి ఇష్టం? చాలా సులువుగా తొందరగా ఎలా చేయాలో, ఏమేం కావాలో చెప్తాను, పదండి చూద్దాం. ఈ చికెన్ బిర్యానీకి నేను ఒక అర కేజీ chicken biryani చేద్దామనేసి అర కేజీ chicken తీసుకున్నాను. బాగా షాప్ నుంచి తెచ్చాక బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను అర కేజీ chicken ఇది. ఇంకా ఈ బాస్మతి రైస్ బియ్యం ఉన్నాయి చూసారు కదా, ఈ బాస్మతి రైస్ ఇప్పుడు కడుక్కోవాలి. ఇది ఎంత ఉందంటే అర కేజీ కన్నా కొంచెం తక్కువ ఉంది, అంటే పావు కేజీ కన్నా ఎక్కువ, 350 గ్రాములు ఉంటుంది సుమారుగా ఇది. ఈ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా నెయ్యి, పెరుగు, అల్లం వెల్లుల్లి, గరం మసాలా కలిపి నూరుకున్నది, ఇంకా కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నూనె, ఉప్పు, కారం, ఇది కూడా గరం మసాలా అన్నమాట. అన్ని రకాల గరం మసాలా దినుసులు. ఇది ఏమో రోజ్ వాటర్ కొద్దిగా, ఇదేమో కేవడా వాటర్ అంటే మొగలు రేకుల నీరు మాట, కేవడా వాటర్ అంటారు. ఇదేమో రోజ్ వాటర్. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా ఈ బాస్మతి రైస్ ఏదైతే ఉన్నాయో ఆ రైస్ని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇలా కడిగేసుకుని నీళ్ళు పారబోసేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి బాస్మతి రైసు. బాస్మతి రైసు 2-3 సార్లు బాగా కడుక్కుని నీళ్లు పోసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించిన తర్వాత ఇది మట్టిదండి, నేను మొన్న శిల్పారామం వెళ్ళినప్పుడు కొన్నాను ఈ మట్టిది. దీంట్లో ఆయిల్ వేసుకున్నాం. ఈ ఉల్లిపాయలు ఏదైతే కట్ చేసుకున్నామో ఆ ఉల్లిపాయల్ని మనం వేయించుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ అని అంటున్నారు కదా, మనం ఉల్లిపాయలు బాగా వేయించుకుంటే ఎర్రగా అవుతాయి కదా, అయ్యే ఫ్రైడ్ ఆనియన్స్. ఈ మధ్యన సూపర్ మార్కెట్లో కూడా ఫ్రైడ్ ఆనియన్స్ దొరుకుతున్నాయి, కానీ మనం ఇంట్లో చేసుకోవచ్చు ఎప్పుడు కూడా ఫ్రెష్గాను. తర్వాత అందులోను కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే బయట బిర్యానీలు మనం కొన్నప్పుడు ఏమవుతుందంటే అందులో నెయ్యి వేయరు, కల్తీ నెయ్యిలు, కల్తీ నూనెలు, ఇంకా అజినామోటో అని వేస్తారు. చాలా హెల్త్కి ప్రమాదకరం, క్యాన్సర్ కూడా కారణాలు అవుతున్నాయి. అందుకని బయట biryani చాలా మటుకు తగ్గిస్తే మంచిది. రుచి కోసం అజినామోటో వేస్తున్నారు. ఈ నెయ్యి నూనె వేసాం కదా, అది వేడెక్కాక మనం ఏం చేయాలంటే, ఈ నూనె నెయ్యి వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆ ఎర్రగా అయిన తర్వాత తీసుకోవాలన్నమాట ఇవే. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం మనము. ఈ chicken తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఇందులో ఒక చిన్న కప్పుడు పెరుగు, ఇంకా గరం మసాలా ఉంది కదా, ఇది అన్నీ కలిపి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, ఇంకా ఏమో గరం మసాలా ఉంటాయి కదా, షాజీరా, జాజికాయ అన్నీ కలిపి, ఇది కొంచెం ఏమో మనం అన్నం బాస్మతి రైస్ ఉడకపెట్టుకుంటే అందులో వేసుకుని కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఆ తర్వాత కొంచెం కారం, కొద్దిగా కారం వేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద స్పూన్ కారం వేసుకున్నాను. ఇంకా సాల్ట్, నేను అన్నిటికీ ఈ పింక్ సాల్టే వాడుతున్నాను, హిమాలయన్ పింక్ సాల్ట్. ఈ సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను నేను, పెద్ద స్పూన్ అనమాట. అంటే 2 చిన్న చెంచాలు అంటే ఒక పెద్ద స్పూన్ కదా వేసుకుని ఇవన్నీ కలుపుకొని ఇది కూడా ఒక అరగంట కలిపి పక్కన పెట్టుకోవచ్చు. బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ఈ పెరుగు ఇవన్నీ అన్నీ రెడీగా పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది. ఒక అరగంట ఇలా వదిలేయాలి. మీకు కొంతమంది ఏమో నైటే కలిపేసుకుని ఈరోజు biryani చేస్తారని నైటే అన్నీ కలుపుకుని పెట్టుకుంటుంటారు. మనం హోటల్లో అది మానేసేసి ఇంట్లో చేసుకునే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా వదిలేసేసి ఒక అరగంట వదిలేయాలి ఇలా కలిపేసుకుని. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలి కొంచెం. ఇదిగోండి 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుంటే వేయించితే ఎంత అయింది. ఇందులో సగం మనం కలిపి పెట్టుకున్న చికెన్లో కలపాలి. ఉన్నాయి కదా ఈ సగం ఈ చికెన్లో కలిపేసుకుని ఒక అరగంట వదిలేయాలి ఇలా మొత్తం అంతా. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టుకున్నాక ఇలా కలిపేసాక ఒక అరగంట వదిలేయాలి. అలా అరగంట అయిపోయింది. అంత అరగంట అయిన తర్వాత ఒక స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకుని ఆ నీళ్ళలోని ఈ బిర్యానీకి సంబంధించిన మసాలాలు ఉంటాయి కదా, ఆ ఏవైతే మసాలాలు ఉన్నాయో ఇది చూసారు కదా, ఇవన్నీ స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, biryani ఒక వేసుకోవాలి. ఇవన్నీ కలిపి షాజీర్ అన్నీ వేసుకుని తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. అంటే చిన్నవి అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఈ కొంచెం నెయ్యి వేసుకోవాలి కొద్దిగా, అంటే ఉడికినప్పుడు ఈ biryani ఉడికినప్పుడు అంటుకోకుండా కొంచెం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి పేరుకి. తర్వాత ఇందాక కొంచెం మసాలా మిగిలింది కదా, ఈ మసాలా అల్లం వెల్లుల్లి కొంచెం గరం మసాలా కలిపి నూరాను, ఫ్రెష్గా ఈరోజే నూరాను. ఆ మసాలా వేసుకోవాలి. ఇది మరిగిన తర్వాత అప్పుడు మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి.
5 నిమిషాల తర్వాత ఈ హై ఫ్లేమ్లో మనం ఏదైతే వేసామో ఎసరు అది మరిగింది. ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడే సరిపోయింది, సరిపోతే ఇప్పుడే వేసుకోవాలి ఉప్పు. తర్వాత మనం ఈ అరగంట నానబెట్టుకున్నాం కదా ఈ బాస్మతి రైస్, ఈ నానిన బాస్మతి రైస్ ఈ మరుగుతున్న ఈ నీళ్ళలో వేయాలి. మనం అన్నీ వేసుకున్నాం కదా, మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా. చూడండి మరిగాక కలర్ చూసారు కదా ఎలా అయిందో. ఈ వేసుకుని ఈ నీళ్లు కూడా పారవేయకుండా ఈ నాని నీళ్ళు కూడా ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూడంతులు ఉడికే వరకు మనం ఉడకబెట్టాలన్నమాట. మూడంతులు ఉడికే వరకు చూసుకోవాలి. మనం biryani రైస్ ఉడికేలోపు ఈ కుండలోను ఈ అరగంట అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాలు, పెరుగు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసిన chicken కుండలో అడుగున సమానంగా పరచాలి. ఇక చూస్తున్నారు కదా, ఈ కుండలో ఇలా సమానంగా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కొద్దిగా వేసుకోవాలి వీటి మీద. వేసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర పుదీనా వేసుకుని కొంచెం కొద్దిగా నూనె, ఒక స్పూన్ నెయ్యి అలా చిలకరించుకోవాలి. ఇలా వేసి పెట్టుకోవాలి. ఉడికిపోయిందండి ఈ బాస్మతి రైస్ మూడంతులు ఉడికిపోయింది. ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుని వాష్ చేసుకోవాలి ఒకసారి అంతాను, నీళ్ళు లేకుండా మొత్తం వార్చుకోవాలి. స్ట్రైనర్ పెట్టాను, ఏమైనా రైస్ ఉంటే పడిపోకుండా. అంతే అండి. ఇది వార్చుకున్నది మనం ఏదైతే కుండలో పెట్టామో చూసారు కదా, ఇందాక chicken పెట్టుకున్నాం కదా, ఆ chicken మొత్తం ఇలా వేసేయాలండి. ఈ ఉన్న గిన్నెలో ఉన్న అన్నం కూడా మొత్తం ఈ మూడంతులు ఉడికిన అన్నం కూడా ఇలా పెట్టి ఈ సమానంగా సరే నెమ్మదిగా ఇలా అని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఈ సమానంగా పరుచుకుందో లేదో చూసుకుని ఒకసారి దీని మీద ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా మిగిలినవి, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఉంది కదా, ఇది మొత్తం వేయాలి. పుదీనా కొత్తిమీర, ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇలాగా కొంచెం పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, చిన్న స్పూన్ అయితే 2 వేసుకోవాలి. తర్వాత మీకు ఇందాక చెప్పాను కదా, ఈ కేవడా వాటర్ మొగలి రేకుల నూనె అమ్ముతారు, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అది ఒక స్పూను. నెక్స్ట్ మనం మొహానికి అది పెట్టుకుంటాం కదా రోజ్ వాటర్ అంటే అదే రోజ్ వాటర్, ఇది ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇది చెరుకు స్పూన్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు అయింది. చూద్దాం ఎలా అయిందో చూద్దాం. ఎందుకంటే మంచి వాసన వస్తుంది. ఒకసారి ఉడికిందో లేదో చూస్తాను నేను. అయిపోయిందండి, అడిగిన వాటర్ కూడా లేదు. ఒకసారి చేస్తున్నాను. ఇదిగోండి biryani చాలా గుమగుమలాడిపోతుంది. chicken biryani కుండలో చేశాను. ఈ ఆనియన్స్ తింటే చాలా బాగుంటుంది. చాలామంది నిమ్మకాయ వేసుకుంటారు, నేను ఎక్కువ మసాలా వేయలేదు, ఘాటుగా ఏమి ఉండదు. మీరు కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, నేను నిమ్మకాయ వేయలేదు.
నేను
ఇది టేస్ట్ చూస్తున్నాను, వేడిగా ఉంది, కాలుతుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా సులువుగా ఇలా చేసుకుని biryani చాలా బాగుంటుంది, అదిరిపోద్ది, తొందరగా సులువుగానే అయిపోతుంది అంతాను. Thank you dears, thank you.